హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PDF RAJA YouTube channel అండి. ఏపీ ప్రభుత్వ పెన్షన్లకి సంబంధించిన తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ పెన్షన్ల జనవరి నెల పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే నిన్న మధ్యాహ్నం నుంచి అయితే పెన్షన్లు జమ కావడం అయితే మొదలైందండి. సో నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి బిల్లుల్లో కదలిక వచ్చి, సో గ్రీన్ ఛానల్లో ఉన్న బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అలాగే రావడము, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవడము, 2-3 గంటల్లోనే జమ అవడం కూడా జరిగిందండి చాలా వరకు కూడా. సో నిన్న రాత్రి వరకు కూడా చాలా వరకు పెన్షన్లు జమ అయ్యాయండి. ఇంకా మరికొందరి పెన్షన్లకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవ్వడం జరిగింది. సో అలాంటి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన బిల్లులన్నీ కూడా ఇవాళ అయితే జమ అవ్వడం జరుగుతుందండి. ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు అయితే రిమైనింగ్ అన్నీ కూడా జమ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు జమ అయిన ట్రెజరీ మరియు జిల్లాల లిస్టు చూసుకున్నట్లయితే కందుకూరు, జగ్గయ్యపేట, కోనసీమ, కైకలూరు, గుంటూరు, మంగళగిరి, రాజమండ్రి, చిత్తూరు, నెల్లూరు, నంద్యాల, బద్వేలు, తిరువూరు, ఏలూరు, సత్తెనపల్లి, పిఠాపురం, తణుకు, కదిరి, దర్శి, మార్కాపురం, కావలి, చీరాల, ఉరవకొండ, కదిరి, పొందూరు, తిరుపతి, రేపల్లె, నర్సన్నపేట, రాజోలు, అనంతపురం, శ్రీకాకుళం, శ్రీకాళహస్తి, శ్రీకాకుళం ఇంకా జమ కాలేదండి, ఆలమూరు, గుంతకల్లు, సోంపేట మొదలైన జిల్లాల్లో అయితే పెన్షన్లు జమ కావడం జరిగిందండి. ఇంకా జమ కాని లిస్టు ఒకసారి చూసుకున్నట్లయితే ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, కుప్పము, సో ఈ విధంగా చాలా వరకు అయితే లిస్ట్ అయితే ఉందండి. సో జమ కాని వాళ్ళైతే ఉన్నారు. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు వాటిలో కూడా జమ కాని వాళ్ళైతే ఉన్నారండి చాలా వరకు. శ్రీకాకుళం, కాకినాడ, కడప, విజయనగరం, తెనాలి, టెక్కలి అండి. ఇక నెల్లూరు, విజయనగరము, ముద్దనూరు, రాజమండ్రి, అనంతపూర్, గుంటూరు, వెంకటగిరి, మచిలీపట్నం, చీరాల, ఒంగోలు, పలమనేరు, శ్రీకాకుళం, రాజుపాలెం, గుంటూరు, విజయవాడ, అనకాపల్లి, గుడివాడ, జమ్మలమడుగు వీరికైతే ఇంకా జమ కావాల్సి అయితే ఉందండి. సో ఏవైతే ఇంకా మిగిలిన వారి రిమైనింగ్ బిల్స్ అయితే ఉన్నాయో మన లిస్ట్లో రానివి కూడా ఇవాళ అయితే బ్యాచ్ నెంబర్స్ రావడం జరిగింది కాబట్టి వాటికైతే జమ అవడం జరుగుతుందండి. మోస్ట్లీ ఈరోజు సాయంత్రం వరకు అయితే అన్ని బిల్లులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్బీఐ నిర్వహించిన బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన 4,000 కోట్ల రూపాయలు రావడం జరిగింది. సో దీంతో ఈరోజు ఉదయానికి చాలా వరకు పెన్షన్ బిల్లులు కూడా ఈ కుబేర్ దశకు చేరుకున్నాయి కాబట్టి సో అటువంటి పెన్షన్లన్నీ కూడా ఈరోజు సాయంత్రం లోపల అయితే జమ అవుతాయండి. సో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్లో పబ్లిష్ చేస్తూ ఉంటానండి. సో అంతవరకు మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.